ప్రభునందు ప్రియులారా, ప్రభు పేరట ఈ రాత్రి కాల సమయమున నా ప్రేమపూర్వకమైన శుభాలు వందనాలు తెలియజేస్తూ ఉన్నానండి. ఈ రాత్రి ఆదికాండం ముప్పై నాలుగవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు చదువుతాను. లేయా యాకోబునకు కనిన కుమార్తె అయిన దీనా ఆ దేశపు కుమార్తెలను చూడ వెళ్ళెను. ఆ దేశము నేలే నేలిన హీవీయుడైన హమోరు కుమారుడగు షెకెము ఆమెను చూసి ఆమెను పట్టుకొని ఆమెతో శయనించి ఆమెను అవమానపరిచెను. ఈ రాత్రి కాల సమయంలో యవనస్తురాలా, ఈ రాత్రి కాల ప్రార్థన చూస్తున్నావా? నీ జీవితం ఎట్లా ఉంది? నీవు ఈ దీనాలాగా స్వేచ్ఛగా ఎక్కడికైనా ప్రయాణం చేస్తున్నావా? జాగ్రత్త. రూతు అన్యురాలే గాని యెహోవాను నమ్మినటువంటి ఆ కుటుంబంతో ఉండటానికి ఇష్టపడింది. రూతు అత్తను విడిచిపెట్టి ఉండనంటే ఉండనంది. ఈరోజు నీవు ఒకవేళ ఒంటరిగా ప్రయాణం చేసేదానికంటే, లేక ఒంటరిగా ఏదైనా చేసేదానికంటే, నీ తల్లిదండ్రులతోటైనను, నీ భర్తతోటైనను, నీ తోబుట్టులతోటైనను కలిచి నీవు ఏదైనా సరే చేస్తే అది ఎంతో దీవెన అని నేను మీకు తెలియచేస్తున్నాను. యవన కుమార్తె, ఎందుకనగా రోజులు అస్సలు బాగోలేదు. అలాగే ఈ వీడియో వింటున్నటువంటి, రాత్రికాల ప్రార్థన చూస్తున్నటువంటి వారందరినీ నేను చెప్పే మనవి ఒకటే, ప్రతిరోజు ప్రభులో బలంగా ఉండండి. రేపేమవుతామో తెలియదు కాబట్టి దేవునికి అవమానం జరగకూడదు. ఈ దీనాకి అవమానం జరిగింది, అలా మనకు కూడా జరగకూడదు. జాగ్రత్త. మన ప్రభు మనల్ని చూస్తున్నాడు, అందుకనే మన పడక మన నడక ఆయనకి తెలుసు. కాబట్టి మన కొరకు ప్రాణం పెట్టి సమాధి చేయబడి తిరిగి లేచిన ప్రభువునందు బహు విశ్వాసంతో ఉందాం, జాగ్రత్త కలిగి ఉందాం. ఈ రాత్రి ఈ మాటలు మన హృదయములైన నింపి నిండుగా దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమ నమ్మకమైన మా పరలోకమందున్న తండ్రి, గడిచిన ఉదయకాలం అంతటిలోనూ మీ కార్యము, మీ కృపయను, మీ దీవెనలు మాకు కలగచేసి ఈ రాత్రి మాకు ఇచ్చినందుకు స్తోత్రాలు నాయనా.
ఆదికాండ గ్రంథములో ఉన్నటువంటి విషయాన్ని ఈ రాత్రి మేము బయట పెట్టుకున్నాము. నాయనా, ఈరోజు యవన కుమార్తెలు జాగ్రత్తగా నుండుటకు సహాయం చేయండి. నాయనా, చాలామంది లోకస్తులు విచ్చలవిడి జీవితాన్ని జీవిస్తూ ఉన్నారు. ఈ రాత్రి ఎవరైనా ఈ మాటలు వింటే వారిలోనికి ఒక గొప్ప ఆత్మ సంబంధమైన నైజాన్ని కలిగించండి. వారు ఈ పాపలోకము నుండి విడుదల పొంది నీకు ఇష్టమైన బిడ్డలుగా బ్రతుకుటకు సహాయం చేయండి. పెళ్లి కాని స్త్రీ ప్రభువుని ఎలా సంతోష పెట్టవలెనో అని అపోస్తలుడైన పౌలు మొదటి కొరింథీ ఏడో అధ్యాయములో చెప్పినట్లుగా నీ బిడ్డలు నాయన యవన కాలములో మిమ్మల్ని సంతోషపెట్టేవారుగా ఉండుటకు సహాయం చేయండి. పెండ్లైన స్త్రీ సన్ ప్రభు సన్నిధాన వర్తనులై కాపురం చేయాలని చెప్పినాడు. అలాగనే చేసుకొనుటకు సహాయం చేయండి. యవన కుమార్తెలకు మీ జ్ఞానము దయచేయండి. ఈ దినాన్ని వారు కాళ్ళ మీద వారు నిలబడాలని, వారు స్పెషల్గా సంపాదించుకోవాలని చేసే ప్రయత్నాల్లో చాలామంది సక్సెస్ అవుతున్నారు. చాలామంది లైఫ్ పాడవుతూ వస్తుంది. నాయనా, నువ్వు ఈ రాత్రి వీరిని దర్శించండి నాయన. ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న యవన కుమార్తెలను మీరు ఆదుకొనండి. వారు నాయన భర్తలకు లోబడి విధేయులుగాను భర్తలతో ఫలంగా సంపాదించేవారుగాను చేయమని ప్రార్థిస్తూ నాయన, వారు పెనిమిటకులు పెనిమిటలకు లోబడి మీ మిమ్మలను గౌరవించేవారుగా చేయమని ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి నాయన యవన కుమార్తెలలో ఎవరైతే గర్భఫలాలు లేకుండా ఉన్నారో ఈ రాత్రి దర్శించండి. మరి ఏ బిడ్డ అయితే ఏ అక్కరత కొరకు ఎదురు చూస్తుందో సహాయం చేయండి. కొందరు నీ దగ్గర బాప్తిసం పొంది పరిశుద్ధ వివాహమే జరగాలని ఎదురు చూస్తున్నారు. కార్యము చేయండి. తమ పిల్లల్ని ఎలా పెంచాలో తెలివిమ్మని ప్రార్థిస్తున్న తల్లులను బట్టి మీకు స్తోత్రాలు. నీ కృపతో నింపమని ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి మా కుటుంబాలలో ఉన్న అందరినీ, ఈ ప్రార్థనలు ఏకీభిస్తున్న అందరినీ దీవించమని, మా అవసరతలన్నీ తీర్చమని యేసు క్రీస్తు ఘననామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ సదాకాలము మనకు తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. గుడ్ నైట్ అండి.